ఎటున్నాయి?
అబ్బా.
ఏం అట్టున్నాయి పిచ్చికాయలు. కానీ ఈ పిచ్చికాయలు ఇవి ఒరిజినల్. జస్ట్ మిస్ మామ, మా ఫ్రెండ్స్ అయితే పిక్చర్ లాగా మారిపోయేవాళ్ళు. సో మ్యాటర్ ఏంటంటే మా అన్న అయితే మా ఫ్రెండ్ దగ్గర మొబైల్ కొన్నాడు. సో ఆ మొబైల్ మా అన్నకు డెలివరీకి అయితే మేమైతే వెళ్తున్నాం. ఎలాగో వెళ్తున్నాం కదని ఒక vlog అయితే తీశాను. ఈ మొబైల్ అయితే వేంపల్లి అయితే ఇచ్చి రావాలి మా అన్నకి. వీడియో పెట్టి చాలా రోజులు అయితే అవుతుంది కదా. సో ఇక్కడ నుంచి అయితే డైలీ పిక్నిక్ అయితే ట్రై చేసాము. సో వ్యూ అయితే చూసుకోండి ఎంత బాగుందో. పల్లెటూరుకు వెళ్తే ఆ వచ్చే వైబే వేరు. చుట్టుపక్కలంతా పొలాలే ఉంటాయి, కొండల మధ్యలో రోడ్లు ఉంటాయి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సార్ మీరు ఎప్పుడైనా వెళ్తే కామెంట్ అయితే చేయండి. మొత్తానికి వెంపల్లికి అయితే వచ్చేసాము మామ. ఇదైతే ఎంట్రీ అనమాట వెంపల్లికి. గండికి కూడా ఇలానే వెళ్ళాలి. గండి పోయేటోళ్ళకైతే ఇది బాగా రూట్ అయితే తెలుస్తుంది. సో మనం అయితే ఇప్పుడైతే వెళ్ళి వాళ్ళకైతే మొబైల్ అయితే వేయాలి. వాళ్ళైతే ఊర్లో లేరు అనమాట, ఇంటి దగ్గర ఏటికైతే వెళ్ళారు మా అన్న వాళ్ళు. సో అక్కడైతే వెళ్ళి వాళ్ళకైతే మొబైల్ ఇచ్చి మళ్ళీ వద్దాము. వెళ్ళే దావలో కలీ పండ్లు ఎంతమంది తెలుసు కామెంట్ చేయండి. కలీ పండ్లు అవి అయితే పిక్కుందాము, అవి కూడా వీడియో తీస్తాను చూడండి మామ. మొత్తానికి ఏట్లకైతే వచ్చేసాము మామ. ఇదైతే వేంపల్లి ఏటి. సో మన అన్న అయితే ఆటోలో ఇంటికి అయితే వెళ్తున్నారు డబ్బులు అయితే ఇవ్వడానికి. సో చూడండి మొబైల్ అయితే ఇచ్చేసాము. తెలిసితే కదా మన ఆటో వాళ్ళు ఎలా ఉంటారో, సాంగ్స్ అయితే ఇరగదీస్తారు వెనకాల బేస్ పెట్టి. చూడొచ్చు, ఇదైతే ఏటనమాట. వీళ్ళైతే బట్టలన్నీ ఆరేశారు ఇక్కడ. మొబైల్ అయితే ఇచ్చి వచ్చేసాము మామ. ఎలాగో టైం అయిందని తిండికి అయితే కూర్చున్నాము. ఇక్కడ రేట్లు చూసిన అయితే నేనైతే షాక్ అయ్యా. కుష్క వచ్చేసి 30 రూపాయలు అంట, కుష్క వడలు వచ్చి 40 రూపాయలు అంట. అదే మన ఊర్లో అయితే ఒక కుష్కనే 50 అయితే తీసుకుంటారు మామ. టేస్ట్ కూడా చాలా బాగుంది. 30 రూపాయలు అనేం కాదు, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అక్కడైతే కుష్క అయితే మెక్కేసాం మామ. ఇక సీదా మనం అయితే కలిపల్ల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మీరు ఎప్పుడైనా కలిపల్లి తినండి ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఎవరైతే కలిపల్లి చూడలేదో వెయిట్ చేయండి, మేమైతే ఇప్పుడు చూపిస్తాము.
మొత్తానికి కలిపళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కలిపళ్ళు అయితే సరిగ్గా లేవు అసలుకి, ఉన్నాయి కానీ అవి అయితే మొత్తం ఎండిపోయాయి. నా దగ్గర అయితే ఒకటి చిక్కింది చూడండి, ఆడాడ ఉన్నాయి అవి కూడా. మరి మీ బ్యాడ్ లక్ నా బ్యాడ్ లక్ అర్థం కావడం లేదు. చెట్టు ఏమో బాగుంది కానీ దానికి ఉన్న పండ్లే ఎండిపోయాయి చూడండి.
ఆడ పెద్ద చెట్టు ఉంది, అడుగుదాం పబ్బి.
ఇంకా పెద్దగా ఉంటాయి.
అంతే. ఇంకా
ఎర్రదిరా అది.
బాగుంటుంది కదా. చూడు ఒకసారి చూడు. ఇట్లా ఇట్లా.
ఇవైతే సేమ్ కలిపళ్ళలాగే ఉన్నాయి మామ. వస్తాను మా ఫ్రెండ్ అయితే ఇవే పీకుతున్నాడు. నేను చెప్పకపోయింటే వాడు తినే పిచ్చోడు అయితే అయిపోయేవాడు. సో కలిపళ్ళు అనేవి బ్లాక్ కలర్ ఉంటాయి, కానీ రెండు చెట్లు ఒకే చోట ఉన్నాయా మామ, అందుకే కన్ఫ్యూజ్ అయితే పడ్డాడు.
ఏం ఛానల్ పెట్టినా నన్ను?
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహలా మొహ.
ఇంకా వాడు ఆ మాట అనగానే నాకైతే ఫీజులు అయితే ఎగిరిపోయాయి మామ. డైలీ నాతో తిరిగేవాడు ఏం ఛానల్ అన్నా అంటే నేను ఎవరికి చెప్పుకోవాలి మామ ఆ బాధ. ఈ కలిపళ్ళు కోసుకున్నప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి మామ. ఇక్కడ చూడండి నాకైతే ముళ్ళు ఎలా గుచ్చుకున్నాయో. మీరు తుకాల వెళ్తే కానీ జాగ్రత్త అయితే ఉండండి. కింద కూడా గుచ్చుకుంది నాకైతే.
ఒకటి కలర్.
అన్నీ చూడు బాగా కాల్చి ఎండిపోయినాయి. ఎర్రగా ఉంటే ఇంకా మాగలేను.
ఏంద్ర ఎన్ని పచ్చిడే ఏంది ఇవి ఎట్లా?
బాగా అయ్యాయి.
ఏంది ఇట్లా?
చలికాలం కదా పుచ్చకాయలు.
నాకు రా పోతావు.
పనికి వెళ్ళినా అంటే ఆలోచిస్తాను ఇది తింటా.
ఇప్పుడు బాగా కాల్చినారు, అన్ని ఎండిపోయినారు కానీ.
ఎవరు పెరుకోలు.
పీక్కోరిడా చాలా ఉంటాయి ఆడనే.
మనకైతే టైం అయింది మామ. సో మనకు దొరికినైతే ఇవే, ఎక్కువ దొరకలేదు. చాలా అంటే చాలా తక్కువ దొరికాయి. మామూలు అయితే చాలా అంటే చాలా ఉంటాయి. దొరికింది రెండు మామ. దీంట్లో కూడా భాగం అయితే అడుగుతున్నారు మన వాళ్ళు. మన వాడు అయితే ఇప్పుడు తిని టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తాడు. ఇతడైతే ఫస్ట్ టైం తినడము.
అబ్బా, కమ్మగా ఉందండి, చాలా రుచిగా ఉంది. దీని రుచి మాటల్లో మాత్రం చెప్పలేను.
మనం కూడా కొన్ని అయితే టేస్ట్ అయితే చేసాము మామ. చాలా అంటే చాలా తీయగా ఉన్నాయి. సో ఆ పిల్లోడు అయితే ఎప్పుడు తినలేదంట, ఫస్ట్ టైం అంట. సో మనం అయితే కొన్ని ఎక్కువే పెట్టాము అతనికైతే. సో ఈ వీడియో అయితే ఇంతే మామ. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే మరొక వీడియో పెట్టడానికైతే నాకైతే కొద్దిగా సపోర్ట్ అయితే దొరుకుతుంది. సో ఈ వీడియో అయితే ఇంతే మామ. మనమైతే ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఉంటా మరి, bye bye. Subscribe to our channel.
బాగానే.
Bye ప్రస్తుతి.